పేలుడు ఘటనపై ఫైర్ సిబ్బంది చాకచక్యంగా వ్యవహరించారు. దాదాపు ఎనిమిది గంటల పాటు సహాయక చర్యలని కొనసాగించారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
బాణసంచా తయారీ కేంద్రంలో పేలుడు సంభవించిన తర్వాత సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది స్పాట్కు చేరుకుని రెస్క్యూ చేశారు. దాదాపుగా ఎనిమిది గంటల పాటు శ్రమించారు. చీకటి పడినా సరే స్పాట్లోనే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీరు ఈ స్పాట్కి చేరుకున్నప్పటికీ సిచ్యువేషన్ ఎలా ఉంది ఇక్కడ?
మేము స్పాట్ ఒంటి గంటకి మాకు కాల్ వచ్చిందండి. స్పాట్కి వన్ థర్టీకి వచ్చాం. వచ్చిన వెంటనే ఇక్కడ మేము రాబడికి ఆటోమేటిక్ ఇంకా ఫైర్ అవుతుంది ఫైర్ అవుతుంది మేము వాటర్తో కూల్ చేసాము. బాడీలు ఉన్నాయని కూడా తెలిసింది మాకు. ఎలా స్ప్రెడ్ అయిందండి పూర్తి వివరాలు రాలేదు. ఆరుగురు ఎనిమిది మంది చనిపోయారని సమాచారం. హాస్పిటల్ కూడా జాయిన్ చేశారు, కేజీలు జాయిన్ పంపించని చెప్పారు సార్. అది పరిస్థితి.
మీరు వచ్చినప్పటికీ గాయాలతో ఉన్నవారు ఎవరైనా ఉన్నారా? ఇంకా ఆ స్పాట్లో ఇంకెవరైనా కనిపించారా మీకు?
మనం ఆటోమేటిక్గా స్పాట్కి వచ్చేసరికి తో ఈ క్రాకర్స్ తాలూకా షెడ్లు అంటే మ్యాన్ మ్యాన్ మేడ్ చేస్తాం కాబట్టి ఆ తాలూకా షెడ్లో కంప్లీట్గా కొలాప్స్ అయిపోయాయి సార్, బ్లాస్ట్ అయిపోయింది. ఆటోమేటిక్గా హానికర రసాయన పదార్థాలు కాబట్టి అది ఒక్కసారిగా ఫైర్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఎక్స్పోజ్ అయిపోయి బ్లాస్ట్ అవ్వడం వల్ల మొత్తం షెడ్లో బ్లాస్ట్ అయిపోయి చల్లచెదరు అయిపోయాయి సార్. తర్వాత స్పాట్లో మనం పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఆరా తీయగా సార్ ఒక ఒక ఆరుగురు చనిపోయినట్టుగా మనకి డెడ్ బాడీస్ అక్కడ ఆల్రెడీ ఎక్కడెక్కడ పడిపోయి ఉన్నాయి సార్. ఆ తర్వాత ఇంజూర్డ్ క్యాండిడేట్స్ని మనకి అంబులెన్స్ తీసుకెళ్ళి ఏరియా హాస్పిటల్ అంబులెన్స్ తీసుకెళ్లారని చెప్పి సమాచారం మనకి ఇక్కడ అయితే తెలియపరచడం జరిగింది సార్. ఆ ఇంజూరీ పర్సన్స్లో కూడా నలుగురు ఇంజూరీ పర్సన్స్లో కూడా టూ మెంబర్స్ చనిపోయినట్టు మళ్ళీ మనకి తర్వాత ఒక వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత తెలియడం జరిగింది సార్.
మీరు స్పాట్కి వచ్చినప్పటికీ డెడ్ బాడీస్ ఉన్నాయి.
అంటే ఆ స్పాట్కి వస్తే డెడ్ బాడీస్ ఉన్నాయి సార్. తర్వాత డెడ్ బాడీస్ ఉన్న తర్వాత మన డిపార్ట్మెంట్ వాళ్ళు డెడ్ బాడీస్ని ఆ వ్యాన్లో ఎక్కించి తీసుకెళ్ళడం జరిగింది.
దాదాపుగా ఈ ఫైర్ కంట్రోల్ చేయడానికి ఎంతసేపు శ్రమించారు మీరు?
ఇంచుమించు ఇప్పుడు ప్రజెంట్ ఒక ఎయిట్ అవర్స్ టైం పడింది సార్. మనం టోటల్ మనం వచ్చిన కాడి నుంచి మనం అక్కడ రీచ్ అయిన టైం కాడి నుంచి ఇప్పుడు వరకు స్టిల్ ఎయిట్ ఓ క్లాక్ వరకు కూడా మనం ఫైర్ ఫైటింగ్ చేస్తూ ఆ యొక్క ప్రమాదాన్ని ఆ మంటల్ని మనం మన అదుపులో తీసుకొని ఫైర్ ఫైటింగ్ చేస్తాం సార్. ఎనిమిది సుమారు ఎనిమిది గంటలు.
ఎంత భారీ ఎక్స్ప్లోజ్ అంటే జనరలైజ్గా గతంలో కూడా అనకాపల్లి జిల్లా జరిగినప్పటికీ ఇప్పుడు దాదాపుగా ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. అక్కడ చూస్తే పరిస్థితి మొత్తం భూకంపం వచ్చినట్టుగా ఉంది. మొత్తం బీటలు పడిపోయి, గోడలు పడిపోయి, భూమి కూడా ఒక క్రాక్ వచ్చినట్టుగా గచ్చు కూడా ఉంది. అంటే అక్కడ ఫైర్ ఎక్స్టింగ్విష్ ఉన్నప్పటికీ అది కూడా పూర్తిగా ధ్వంసమైంది. కారణం అంటే ఈ తీవ్రత ఎంతలా చేయడానికి కారణం ఏమి ఉండొచ్చు?
ఇది హైడ్రెంట్ ఉంది సార్, ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయి, యూజ్ చేసే టైము వీళ్ళకి లేదు సార్. ఇది సడన్గా జరిగిపోవడం వలన వాళ్ళు చేద్దామనే టైం కూడా దొరకలా, సడన్గా జరిగిపోయింది. ఆ మెటీరియల్ ఎక్కువ ఉండడం వలన వాళ్ళు ఎస్కేపింగ్ అవ్వడానికి స్కోప్ లేకపోవడం వలన ప్రాణహాని జరిగింది.
రెస్క్యూ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేశారు. ఆ శకలాలు అనేవి దాదాపుగా చాలా వరకు దూరం వరకు వ్యాపించి ఉన్నాయి.
అవును సార్.
ఎంత దూరం వరకు వెళ్ళి ఉంటాయి అంటారు?
సుమారుగా మనకి స్పా స్పాట్ నుంచి చూసుకున్నట్లయితే ఇంచుమించు ఇరవై ఒక ఇరవై ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీటర్స్ వరకు ఎగిరే అవకాశం ఉంటుంది సార్. అది కూడా అది తాలూకా హానికర రసాయన పదార్థాల తాలూకా తయారు చేసే మెటీరియల్ కూడా మనకి ఆటోమేటిక్గా ఆ చెట్ల మీద, ఆ చెట్ల పక్క చుట్టుపక్కల చెట్లు ఉన్న ఆకుల మీద మొత్తం టోటల్గా చల్ల చెదిరి ఉంది సార్. మనం వచ్చేసరికి ఆ జంతువులు కూడా నా తెలిసి నేను చూసిన దాంట్లో డాగ్ ఒకటి ఆ, చనిపోయింది సార్.
జంతువులు కూడా ప్రాణాలు కోల్పోయాయి కొన్ని. అంటే భారీ స్థాయి బ్లాస్ట్.
భారీ స్థాయి బ్లాస్ట్ సార్ ఇది, చాలా భారీ స్థాయి బ్లాస్ట్. ఒకసారి ఒకేసారి వాళ్ళు ఆ క- లోపల ఎక్స్పే ఎస్కేప్ అవడానికి కూడా ఛాన్స్ లేదు సార్ మనకి. ఎందుకంటే అక్కడ షెడ్ ఒకటే ఎగ్జిట్ ఉంటుంది కాబట్టి ఆ లోపల చేయడం వల్ల ఆటోమేటిక్గా ఒకేసారి ఎక్స్ప్లోజ్ అవడం వల్ల ఇంకా తప్పించలేరు సార్. కష్టం తప్పించుకోవడానికి కూడా, బయట ఉన్న వాళ్ళు కూడా ఆ, తప్పించుకోవడానికి కూడా కష్టం. వాళ్ళకి ఇంజూరీ అవుతాయి అనమాట. ఆ దగ్గర వాళ్ళకి ఇంజూరీ అయిపోతాయి, మిగతా వాళ్ళు ఆ లోపల వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఇంజూరీ డెడ్ సార్.
ఖచ్చితంగా దాదాపుగా ఫైర్ కంట్రోల్ చేయడానికి ఎనిమిది గంటల సమయం ఇప్పటి వరకు పట్టిందని చెప్తున్నారు. అయితే బ్లాస్ట్ జరిగిన తర్వాత స్పాట్కు చేరుకున్న ఈ ఫైర్ సిబ్బంది స్పాట్లోనే కొన్ని మృతదేహాలు ఉన్నట్టు కూడా గుర్తించి వాటిని పోలీసుల సహకారంతో బయటకు కూడా తరలించారు. దీంతోపాటు ఎవరెవరైతే క్షతగాత్రులయ్యారో వీళ్ళు వచ్చినప్పటికీ వాళ్ళు ఆసుపత్రికి తరలిస్తూ ఉన్నారు. అయితే స్పాట్లో ఇంకా ఆ ఫ్లేమ్ ఫ్లేమ్ అనేది అంటే ఆ నిప్పులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇది పేలుడు మెటీరియల్ కాబట్టి, బాణసంచాకు తయారీకి వినియోగించే మెటీరియల్ కాబట్టి ఇది ఇంకా ఒక దగ్గర బ్లాస్ట్ అయిన తర్వాత ఆ నిప్పు రవ్వలు మరో చోట పడి మరింత ప్రాంతంలో ఈ ఆ నిప్పులు వ్యాపించాయని చెప్తున్నారు. ఆ పేలుడు ధాటికి ఆ శకలాలు దాదాపుగా ఇరవై మీటర్ల నుంచి ముప్పై మీటర్ల వరకు ఎగిరిపడ్డాయని కూడా ప్రత్యక్ష సాక్షుల ద్వారా మనకు తెలుస్తుంది. మొత్తం మీద ఈ బ్లాస్ట్ అనేది చాలా తీవ్రమైంది. ఎందుకంటే ఇది ఎనిమిది మంది ప్రాణాలను తోడేసింది, మరో ఎనిమిది మందికి తీవ్రంగా ఆసుపత్రి గాయాల పాలై ఆసుపత్రి పాలు చేసింది. అయితే మొత్తం మీద ఈ ఘటనపై ఎంక్వైరీ జరుగుతున్నప్పటికీ ఇది సమ్మర్ హీట్ వల్ల ఇది అక్కడ ప్రాసెసింగ్లో కాస్త తేడాలు వచ్చి ఈ బ్లాస్ట్ జరిగిందా లేక షార్ట్ సర్క్యూట్ ఈ ప్రమాదానికి కారణమై ఉండొచ్చా అనేది ఇంకా తేలాల్సి ఉంది. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, టీవీ నైన్, అనకాపల్లి జిల్లా కోటవురట్ల నుంచి.